Praise the lord అండి. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవుని పేరిట అనుదినము మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం కొన్ని మన విశ్వాసమును బలపరుచుకునే మాటలుగా మాట్లాడుకుందాము. ఇవి ఎవరిని ఉద్దేశించి కాదు, మన విశ్వాసులంగా క్రైస్తవ బిడ్డలకి విశ్వాసాన్ని బలపరుచుకొనుటకు, మరి మన విశ్వాసంలో మనం సన్నగిల్లిపోతున్నామా, మరి ఏ రీతిగా ఉన్నామని ఒకసారి మన హృదయాలను పరీక్షించుకొని పరిశీలించుకొని, మరి ఈ మాటలు మనకెంతో ముందుకు నడిపించడానికి చాలా అవసరంగా ఉంటాయి కనుక ఇది మనం మాట్లాడుకోవటం చాలా అవసరము. ఈ మాటలు వినటం కూడా మనకి ఏది మనకి అవసరమో, మనం ఎలా ఉన్నామో, నిజమే కదా, ఇలా నేను లేను కదా, ఈ రీతిగా ఉన్నాను కదా, మరి దీన్ని బట్టి నిజంగా దేవుడే మనల్ని గద్దించినట్టు మాట్లాడుతున్నాడు. మరి ముందుకు వెళ్ళడానికి ఈ మాటలు ఎంతో అవసరం నీకైనా నాకైనా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు ఎవరు తప్పుగా తీసుకోకుండా ఈ మాటలు వింటే చాలా విశ్వాసం అనేది మనం బలపరుచుకుంటాము. అనుక్షణం మన హృదయాన్ని గద్దించినట్టుగా ఉంటుంది. చక్కగా దేవుని పనిలో వాడబడతాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఇది ఎవరిని ఉద్దేశించి ఎప్పుడు మాట్లాడే మాటలైతే కాదు. మన విశ్వాసమును బలపరుచుకొనుటకు, మనం ఇంకా దేవునిలో బలంగా నాటబడుటకు ఈ మాటలు ఎంతో అవసరము. ఈ విశ్వాసమైన మాటలు మీరు వింటారని, నన్ను ఆదరిస్తూ ముందుకు నడిపిస్తారని, మీరు కూడా ఇంకా విశ్వాసంలో బలంగా వాడబడతారని నేను ఎంతగానో ఆశపడి ఈ మాటలతో మీ ముందుకు వస్తున్నాను. మరి మనం ఈరోజు కొన్ని మాటలుగా విశ్వాసమును బలపరుచుకునే మాటలుగా మాట్లాడుకుందాము. ప్రియ సహోదరి సహోదరుడా, మహిమా జీవితం అంటే, మహా లోక జీవితం అంటే ఏమిటో తెలుసుకోవాలి. ఈరోజు మనం మహిమా జీవితం మనకు ఉన్నది, మహలోక మేలుకరమైన జీవితం కూడా మనకున్నది. మరి ఈ లోక జీవితం ఎలా ఉంది, మన స్థితిగతి ఎలా ఉంది, మరి ఈ లోక జీవితం కొరకే ఈ లోకమే మనకి నిజమైన జీవితం అనుకొని మనం భ్రమపడుతున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, అసలైన రాజ్యము, అసలైన జీవితం మనకున్నది. ఈ కొద్ది కాల జీవితం కొరకు మనం ఎంతో ప్రయాసపడుతున్నాము. ఈ లోకంలో అన్ని భోగభాగ్యాలు చూసి ఎంతో ఆనందపడుతున్నాము. ఈ లోకంలో అన్ని సుఖములు చూసి, అందము ఐశ్వర్యము చూసి, ఈ లోకానుసారమైన అంధకారాలు చూసి మనము ఆహా ఇదే కదా అసలైన లోకము, ఇదే కదా జీవితము అని ఈ లోకంలో ఉన్నంత సంతోషం ఇంకెక్కడా లేదన్నట్టుగా ప్రతి ఒక్కరం నీవు నేను ఈరోజు ఈ లోక భోగ భాగ్యాల్లో పడిపోయి మరి నిత్య రాజ్యము, నిత్య మహిమ గల జీవితాన్ని మర్చిపోతున్నాము. ప్రియ సహోదరుడి సహోదరుడా, గమనించుకోవాలా. నీవైనా నేనైనా భూమిపైన ఎక్కడ చూసినా పాపమే నిండి ఉన్నది. దేవుని చేత నిర్మించబడ్డ మనుషులు ఈ లోకానికి అడిక్ట్ అవుతున్నారు. ఈ లోకంలో అందాలకి, ఈ లోక భోగభాగ్యాలకి ఎడిక్ట్ అయిపోతున్నారు కదా. మరి పాపము చేస్తూ దేవుని గాయపరుస్తూ ఉన్నాము. మరి నిజమైన దేవుని బిడ్డలంగా మనం ఉండి ఈరోజు విశ్వాసులంగా ఉండి దేవుని గురించి అన్నీ తెలిసి, వాక్యము తెలిసి, మరి మనకి దేవునిలో ఇంకొక జీవితం ఉంది, మరి నిత్య రాజ్యం ఉంది, దేవుని దగ్గర జీవించే కాలం మరి 1000 ఏళ్ల పరిపాలనలో మరి మనం ఆనందంగా ఉండే మాటలు తెలిసి కూడా మనం నిర్లక్ష్యం చేస్తూ ఈ లోకంలో మరి ఈ లోకాశల్లో లోకానుసారంలో పడిపోతున్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, అసలైన రాజ్యం కొరకు, అసలైన లోకం కొరకు నువ్వు వేచి చూడాలి. ఈ లోకంలో నువ్వేమి తగ్గించుకున్నా, ఏమి ఓర్పు సహనంతో ఉన్నా మరి దేవుని దగ్గర నువ్వెంతో సంతోషంగా ఉండగలవు. నీవు నీ కుటుంబము ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని పేరిట మీ అందరికీ బ్రతిమలాడుచున్నాను, చేతులు జోడించి నేను మీకు ప్రాధేయపడుతున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, అసలైన రాజ్యం మనకుంది, అసలైన నిత్య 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 రాజ్యం ఉంది మనకి. 1000 ఏళ్ళు దేవునితో మనం సంతోషంగా ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించాలి. కానీ మరి ఆ విశ్వాసివైన నీవు దేవుని ఎదుట ఎలా ఉన్నావు? లోకానుసారంగా ఉన్నావా, ఆత్మానుసారంగా ఉన్నావా? ఒకసారి గమనించుకోవాలి. లోకానుసారంగా ఉన్నావనేది నిజమే, మనం ఈ లోకానుసారంగా ఉంటున్నాం, ప్రతి ఒక్కరూ ఆత్మానుసారంగా ఉండలేకపోతున్నాం. మరి ఆత్మని మనం శుద్ధి చేసుకొని మరి దేవుని కొరకు ఎదురు చూసే వారంగా ఉండాలి. ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే అంతవరకు పాపపు ఆలోచనలు, పాపపు మాటలు, పాపపు చూపులు మరి ఎన్నో చేస్తున్నాం మనం. మనం గమనించుకోవాలి. దేవునికి మరి ఇది ఇష్టమైనది కాదు గనుక మనం నిత్య రాజ్యం కొరకు వేచి చూసే వారముగా ఉండాలి. మరి దేవుని నమ్ముకున్న దేనికి మనం దేవుని విశ్వసించే దేనికి గమనించాలి. మరి ఈ లోకంలో ఇది శాశ్వతమైన లోకం కాదని నీకు తెలుసు. అశాశ్వతమైన ఈ లోకంలో మరి దేవుని కొరకు ప్రయాసపడే దేని కొరకు మనం నిత్య రాజ్యం కొరకు, దేవుని కాడ మరి ఆ మహిమాలోకం కొరకు మనం ఎదురు చూసే వారంగా ఉన్నాము. మరి మన హృదయాన్ని పరిశీలించుకోవాలి, ఏ రీతిగా ఉన్నామనేది. దేవుని ఎదుట సరి అయినది కాదు ఇది. మరి మనం జీవించే విధానం సరి అయినది కాదు. మనం సరి చేసుకోవాలా, ప్రతిదీ సరి చేసుకొని దేవునికి ఇష్టంగా జీవించాలా. దేవుడంటే తెలియని జనులు ఆయన దుఃఖపరుస్తున్నారు. మరి దేవుణ్ణి తెలుసుకున్న నీవు నేను కూడా దుఃఖపరిచే వారంగా ఉన్నాము. ఇది ఎలా మరి ఒక్కసారి గమనించుకోవాలి. ఏమీ తెలియని వాళ్ళైతే అవును, వాళ్ళకి వాక్యము తెలియదు, దేవుని ప్రేమ తెలియదు, మరి ఏ రీతిగా ఉండాలో తెలియదు. వాళ్ళు దుఃఖపరుస్తున్నారంటే సరే అనుకోవచ్చు. కానీ అన్నీ తెలిసి నీకు దేవుని గురించి నీకు నాకు వాక్యము తెలుసు, దైవజనులు చెప్పే మాటలు తెలుసు. మరి ప్రతి పాట యందు, వాక్యమందు, ప్రార్థన యందు మనం దేవుళ్ళు ఎలా ఉండాలి, దేవుడు ఎలా మాట్లాడుతున్నాడు, దేవుడు ఎలా ముందుకు నడిపిస్తున్నారు అన్నీ తెలుసు. అన్నీ తెలుసు కూడా నువ్వు దేవుణ్ణి గాయపరుస్తున్నావు కదా. మరి ఎందుకు సహోదరి సహోదరుడా ఒకసారి గమనించుకోవాలి.
దేవుని వలన మహిమ రావాలి. నీ భక్తి జీవితం ద్వారా సంతోషించాలి మరి దేవుడు కదా. మరి దేవునికి నీవు నీ మహిమ, నీవు నీ వలన మహిమ రావాలి. దేవునికి ఎప్పుడు మహిమార్థంగా నీవు నేను జీవించాలి. నీ భక్తి జీవితం ద్వారా దేవుడు సంతోషించే రీతిగా మనం ఉండాలి. నీ భక్తి జీవితంలో దేవుడు సంతోషించే విధానం ఉండాలి, కానీ ఆయన్ని గాయపరిచే విధంగా ఉండకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితాన్ని బట్టి దేవుడే బాధపడితే మరి గుర్తుపెట్టుకో, దేవుడే నీ జీవితాన్ని చూసి బాధపడుతున్నాడంట. మరి నీ జీవితం పతనం దగ్గరలోనే ఉందని గద్దిస్తున్నాడు. అవును కదా, మరి ఎన్నో మార్లు క్షమించాడు, ఎన్నోసార్లు అవకాశాలు ఇచ్చాడు. మనం ఎన్నో పాపంలో పడిపోతున్నామో ఈ లోకంలో, లోక స్నేహాల్లో, లోక బంధాల్లో, లోకానుసారమైన అంధకారాల్లో, లోక ఆలోచనలో, మరి లోక ఐశ్వర్యంలో పడిపోతున్నాము. ఈ లోకమే శాశ్వతం అనుకుని ఎన్నో సంపాదించుకుంటున్నాము. బంగారము, ధనము, ధాన్యములు, మరి ఆస్తులు, అంతస్తులు ఎన్నో సంపాదించుకుంటున్నాము. ఏవి స్థిరము కావని దేవుడు మాట్లాడుతున్నాడు. నీ జీవితం పతనం దగ్గరలోనే ఉంది అని నీవు ఇప్పటికైనా నువ్వు పట్టు విడవక మరి దేవుని యందు బలంగా ఉంటే దేవుడు చాలా సంతోషపడతాడు. ఎంత పాపివైనా సరే, నీవైనా నేనైనా దేవుడు క్షమిస్తా అంటున్నాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రియ సహోదరి సహోదరుడా. ఆనాడు బోధకుడైన నోవాహు గారు నీతిగా జీవించారు. ఆయన్ని, ఆయన కుటుంబాన్ని దేవుడు ఎంతగానో కాపాడాడు. మరి నోవా గారిని మీరు చూసుకున్నట్లయితే మరి ఆయన ఎంతో నీతిపరుడు నోవా గారు. మరి ఆయన కుటుంబాన్ని అందరినీ మరి జలప్రళయం వస్తుందని మరి నోవా గారికి చెప్పలేదా దేవుడు? మరి ఆయన నీతిపరుడు కనుక ఆయన కుటుంబాన్ని అంతటిని పక్షులతో సహా మరి నోవా గారిని వాడ చేసుకోమని నీ కుటుంబాన్ని అందరినీ లోనికి పంపించి జలప్రళయం రప్పించి మరి మొత్తం నాశనం చేశాడు. మరి నీవు కూడా ఆ రీతిగానే దేవుడు నిన్ను కాపాడే రీతిగా, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని నిన్ను కాపాడే రీతిగా దేవుడు ఉన్నాడు. నువ్వు ఆయన చిత్తానుసారంగా నడుచుకొని మరి ఆయనకు భయపడుతూ ఆయన నీతిని అనుసరించి నడుచుకున్నట్లయితే మరి దేవుడు నిన్నును నన్నును మన కుటుంబాలను కాచి కాపాడుతాడు. జ్ఞాపకం చేసుకోవాలా, ఈ రోజే ఆయన వచ్చే గడియ అయితే నీ క్రియల ద్వారా రక్షింపబడతావా, విడవబడతావా? ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఈ రోజే రావచ్చు, ఈ క్షణమే రావచ్చు. ఆయన రాకడ రెప్పపాటునొస్తానని చెప్పాడు, దొంగ వలె వస్తానని చెప్పాడు. అవును కదా ప్రియ సహోదరి సహోదరుడా, ఏ క్షణమున వచ్చినా మనకు తెలియదు. మరి మన క్రియలు ఎలా ఉన్నాయి, మన క్రియలు ఎలా ఉన్నాయి ఒకసారి పరీక్షించుకోవాలి. ఇంకా వస్తాడులే, ఇంకా టైం ఉందిలే, ఇంకా టైం ఉందిలే, వాళ్ళు చెప్తారు వీళ్ళు చెప్తారని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు. దేవుని రాకడనేది ఎప్పుడు వచ్చునో తెలియదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని రాకడే కాదు, మన ప్రాణము కూడా, మనలో ఉన్న ఊపిరి కూడా ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు. మీరు గమనించాలి. మరి ఆ ఊపిరి ఆగిపోతే మరి మనం ఎక్కడికి వెళ్ళిపోతాము? మరి ఇన్ని రోజులు నువ్వు చేసిన ప్రార్థన, ఇన్ని రోజులు నువ్వు వెళ్ళిన మందిరానికి, నువ్వు చదివిన వాక్యం ఏమవుతుంది? నీవు కరెక్ట్గా యథార్థంగా లేనప్పుడు నిత్య నరకంలో పడిపోతావు. దేవుడు ఎంతో కన్నీరు కారుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించుకోవాలి.
మన జీవితం మహిమాలోక జీవితం కలిగి మనం ఈ లోకంలో జీవించాలి. దేవునికి నీ వలన మహిమ రావాలి. నీ భక్తి జీవితం ద్వారా ఆయన సంతోషించాలి కదా. మరి ఆ రీతిగా నీవు నేను ఉండాలా ప్రియ సహోదరి సహోదరుడా. నీ భక్తి జీవితం చూసి సంతోషించే దేవుడు ఎంతగానో ఆనందిస్తున్నాడు. నా కుమార్తె ఎంతో ప్రయాసపడుతుంది, ఎన్నో కష్టాలు పడుతుంది, ఎంతో గాయపడ్డది, అయినా సరే నా యందు నమ్మకంగా ఉంది నా బిడ్డ అని దేవుడు ఎంతో సంతోషపడుతున్నాడు. మరి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజైనా నువ్వు మారాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని చెప్పాడు కదా దేవుడు. మరి నీవు నమ్మాలి ప్రియ సహోదరి సహోదరుడా. ఈ మాటలు ఎంతో మనకి హృదయాన్ని కదిలించే మాటలు. నిజమే, మనం ఈ మాటల్లో చాలా తెలుసుకున్నాము, విశ్వాసముని బలపరుచుకుంటున్నాము. మనం అందరము కలిసి మరి ముందుకు వెళ్ళాలి. పాతవి గతించిన సమస్తము క్రొత్తవైనట్టుగా దేవుడు చేస్తానని సెలవిచ్చాడు. నిజమే, పాత జీవితాన్ని వదిలిపెట్టి నూతనమైన జీవితాన్ని నడుద్దాము. మరి పాతవి ఒప్పుకున్నప్పుడు, పాపములు ఒప్పుకున్నప్పుడు దేవుడు ఒక నూతనమైన మార్గాన్ని మనకు చూపిస్తాడు. మరి నీ పాపములు క్షమించబడతాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడే మోకరించు. ఇప్పుడే ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రియ తమ్ముడు, చెల్లి, అన్న, అక్క, మీరందరూ జ్ఞాపకం చేసుకోండి. అమ్మా, మీరందరూ ఈ మాటలు విని నిజమే నా ప్రవర్తన సరిగా లేదు, మరి నిత్యరాజ్యానికి మనం దూరపరిచే మాటలు ప్రవర్తన మనలో ఉంది అని సరిచేసుకొని ఇప్పుడే నీ పాపములను ఒప్పుకో, యథార్థంగా ఒప్పుకో. దేవుడు క్షమించడానికి సిద్ధముగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అడుగుడు ఇవ్వబడును, వెతుకుడి దొరికిని, తట్టుడు తీయబడునని సెలవిచ్చాడు కదా దేవుడు. నువ్వు అడిగితే తప్పక ఇస్తానంటున్నాడు, తడితే తీస్తానని సెలవిస్తున్నాడు దేవుడు. పిలిస్తే పలికే దేవుడుగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు. ఈరోజే మన పాపములను ఒప్పుకుందాము, నిజంగా దేవునిలో జీవించుదాను. ఎంత పాపినైనా క్షమించగల హృదయం మరి దేవుడు ఒక్కడే. మన యేసు, నిజమైన యేసు క్రీస్తు వారు. మన ప్రభు మనల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. మన కొరకు ప్రాణం పెట్టాడు కదా. మరి ఆయన రక్తాన్ని చిందించి వెల ఇచ్చి నిన్ను నన్ను కొన్నాడు కదా. మరి నిత్య రాజ్యం కొరకు మనం ప్రయాసపడే రీతిగా ఉండాలి. నీ కొరకు నా కొరకు పరలోక రాజ్యాన్ని సిద్ధపరిచాడు దేవుడు. మరి నా బిడ్డ ఎక్కడ నరకంలో పడిపోతుందో కన్నీరు కారుస్తున్నాడు. నువ్వెప్పుడు పాపములు ఒప్పుకుంటావని నీ హృదయం అనే వాకిట నిలబడి కన్నీరు కారుస్తున్నాడు దేవుడు. ప్రియ బిడ్డ, ఇప్పుడే మీరు మోకరించి మాటలు విని, అవును ప్రభువా, నేను పరలోక రాజ్యానికి నేను దూరంగా ఉన్నాను, నిత్యరాజ్యానికి అడ్డుగా వస్తున్న ఈ పాపములు తొలగించు ప్రభువా అని ఇప్పుడే కన్నీటితో మోకరించు. ప్రియ సహోదరి సహోదరుడా, మోకరించి నీ పాపములను ఒప్పుకో. ఒప్పుకొని ఈ క్షణము నుంచే నువ్వు పరిశుద్ధమైన జీవితాన్ని జీవించు, మహిమాలోకం కొరకు జీవించు. నీవే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబం అంతా రక్షించబడాలి. నీ బిడ్డల కొరకు కన్నీటితో ప్రార్థన చేయి. దేవుడు ఇస్తానన్నాడు, అడిగితే ఇస్తానని సెలవిచ్చిన దేవుడు తప్పక నీ మొర వింటాడు. నేను పాపిని కదా, నా దేవుడు నా మొర వినడని నువ్వు అనుకోవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, పాపుల కొరకే ప్రాణం పెట్టాడు దేవుడు. నీ పాపములు నా పాపములు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మోకరించి నీ పాపములను ఒప్పుకో. ఈ క్షణమే ఒప్పుకో. నూతనమైన మార్గాన్ని నీకు చూపిస్తాడు. దేవుని యందు బలంగా వాడబడతావు. ప్రియ సహోదరి సహోదరుడా, మన కుటుంబంలో ఎవరైనా స్నేహితులు బంధువులు ఉన్నట్లయితే, నీ కుటుంబంలో ఎవరైనా స్నేహితులు బంధువులు ఉన్నట్టయితే విశ్వాసమైన మాటలు వారికి కూడా వినిపించు, వారికి కూడా ఈ మాటలు పంపించు. వారిని కూడా నువ్వు దేవునిలో నడిపించిన బిడ్డగా ఉంటావు, నీవు కూడా పరిచర్య చేసిన బిడ్డగా ఉంటావు. ఈ చక్కని విశ్వాసమైన మాటలు ప్రతి ఒక్కరికి నువ్వు పంపించి వాళ్ళని బలపరచు. ప్రియ సహోదరి సహోదరుడా, మనలాగా అవిశ్వాసంగా కొందరు ఉంటారు, దేవునిలో ఎదగకుండా వెళ్తున్నాంలే మందిరానికి, వింటున్నాంలే వాక్యం అంటారు. కానీ దేవునిలో ఎలా ఉండాలి, ఎలా బలంగా విశ్వాసంగా ఉండాలి, మరి నిత్యరాజ్యానికి వెళ్ళుటకు మనం ఎంత పరిశుద్ధంగా ఉండాలని వారికి కూడా తెలియపరిచిన వారంగా ఉంటాము. ఈ మాటలు కూడా నీ స్నేహితులకి, బంధువులకి, ప్రతి ఒక్కరికి మాటలు షేర్ చేసి పంపించి వినిపించి వారిని కూడా దేవుని మార్గంలో నడిపించే బిడ్డగా నీవు నేను ఉందాము. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిలో బలంగా నీవు నేను వాడబడాల. దేవుని పరిచర్య చేసే వారంగా, దేవుని పనిముట్టులు వాడే మనం వాడబడదాము. ఇక నుంచి దేవుని పనిలో వాడబడదాము, దేవుని పరిచర్యలో వాడబడదాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక నేను నిత్యరాజ్యానికి మార్గాన్ని మనం స్థిరపరచుకొని ముందుకు వెళ్దాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఇకనైనా నీవు బలంగా దేవునిలో వాడబడాలా. ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఒకసారి పరీక్షించుకోవాలా, నిర్లక్ష్యం చేయొద్దు మన జీవితాన్ని. సమయం ఇంకా ఉంది కదా అని అలక్ష్యం చేయొద్దు. నిర్లక్ష్యం అలక్ష్యం మన జీవితంలో ఉండకూడదు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు, గద్దింపుకు భయపడాలి. ప్రతి దైవజనులు చెప్పే ప్రతి మాటను మన హృదయంలోకి తీసుకోవాలి. దైవజనులను విమర్శించే వారిగా ఉండొద్దు, సంఘస్థుల్ని విమర్శించే వారిగా మనం ఉండొద్దు, విశ్వాసులను విమర్శించే రీతిగా మనం ఉండొద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి మాట మనకు అవసరమైనది. మన విశ్వాస జీవితానికి ఎవరు చెప్పినా మన ప్రతి మాట కూడా మన విశ్వాస జీవితానికి ఎంతో అవసరం. దేవునిలో మనం ముందుకెళ్ళుటకు ఎవరి నోటి నుంచి వచ్చిన మాట అయినా సరే మనం తీసుకోవాలి. విమర్శించే రీతిగా ఉండొద్దు. ఈరోజు అన్యులు దేవుణ్ణి విమర్శించే రీతిగా ఉన్నారు. మరి అలాంటి వారికి నీ విశ్వాస జీవితం ఏ రీతిగా ఉంది? మరి నీ జీవితాన్ని బట్టి నిజమే వీళ్ళు క్రైస్తవులు, వీరు మంచివారు, వీళ్ళ జోలికి వెళ్ళొద్దు, వీళ్ళ దేవుడు గొప్పవాడు, వీళ్ళు యథార్థంగా ఉన్నారనే మాటని మనం తెచ్చుకోవాలి. ఇతరులకు అవకాశం ఇవ్వద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇకనైనా నీ జీవితాన్ని నా జీవితాన్ని మార్చుకుందాము, దేవునిలో బలంగా వాడబడదాము, నిత్య రాజ్యం కొరకు ప్రయాసపడదాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకం శాశ్వతం కాదు. ఈ లోక జీవితాలు మనకి శాశ్వతమైనవి కాదు. అసలైన శాశ్వతమైన జీవితం మహిమా జీవితము. మరి వెయ్యేళ్ల పరిపాలనలో మరి దేవునితో మనం సహవాసం చేసే వారంగా ఉన్నాము, దేవునికి దగ్గరగా జీవించే వారముగా ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించుకోవాలా. ఈ లోకంలో ఎన్నో ఎడిక్ట్ అయిపోతున్నాము, ఎన్నో అందాలు, ఎన్నెన్నో వింతలు, ఎన్నెన్నో ఆకర్షించేవి ఉన్నాయి ఈ లోకంలో. పాపం కూడా ఆకర్షిస్తుంది. ఇవన్నిటికి దూరంగా ఉండాలి. మనం ఇంతగా మనం దేవుని స్తుతించే వారంగా ఉన్నాము. మరి దేవుని నామాన్ని దూషణ పాలు చేసే రీతిగా ఉండొద్దు. ఇకనైనా దేవుని యందు బలంగా ఉందాము, బలంగా ప్రార్థనలు చేద్దాము, వాక్యాన్ని చదువుతూ వాక్యానుసారమైన జీవితాన్ని జీవిద్దాం. మనం ఇతరులకు చెప్పేవారంగా ఉండాలి.
ఇతరులు మనకి ఏలెత్తి చూపే రీతిగా ఉండొద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు నమ్మకంగా జీవిద్దాని. చిన్న తప్పైనా పొరపాటైనా మన అవకాశం చేజారిపోతుంది. ఇన్ని రోజులున్న భక్తి విశ్వాసం అంతా కోల్పోతావు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వైపు చూడు. దేవునికి దగ్గరగా జీవించాలని, దేవునితోనే జీవించాలన్న ఒక ఆశ నీలో ఉంచుకొని నీ కుటుంబాన్ని నీవు బలపరుచుకుంటూ దేవునిలో ముందుకు వెళ్ళు. నీకేమైనా ఇబ్బందికరంగా ఈ లోకంలో ఆకర్షించేవి ఉన్నట్లయితే నువ్వు మోకరించి దేవుణ్ణి అడుగు, ప్రభువా ఈ లోక ఆకర్షణ నుంచి నన్ను దూరపరచయ్యా, నువ్వు నాకు తోడుగా ఉండి నా చెయ్యి పట్టుకొని ముందుకు నడిపించు ప్రభువా అని దేవుణ్ణి నువ్వు అడుగు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇకనైనా నీ పాపపు జీవితాన్ని ఫుల్ స్టాప్ పెట్టేసేయి. నీ ప్రవర్తనని, నీ క్రియల్ని దేవుని సహాయంతో మార్చుకో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని చెప్పినట్టుగా జీవించు, పరలోకం చేరుకుంటావు. నీవు నేను పరలోకపు ఆలోచనలు కలిగి మనం ఉండాలి. పాపపు జీవితాన్ని కొనసాగిస్తే మరి ఎప్పటికీ ఆ మాయ మహాలోకానికి నువ్వు చేరలేవు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు ఈ విశ్వాసమైన మాటలు. ప్రతి ఒక్కరికి ఈ మాటలన్నీ నాకు తెలుసులే అని మీరు కొట్టివేయొద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, నిత్య రాజ్యం కొరకు ప్రయాసపడు. మన విశ్వాస జీవితాన్ని చూసి ఇతరులు కూడా మన విశ్వాసమును చూసి వారు కూడా మరి దేవుని వైపు తిరిగేవారుగా ఉండాలి. ఒక్క హృదయం అని కదిలించబడే వారముగా మనం ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు, ఆ రాకడెంతో త్వరలో ఉంది, ఎంతో అతి త్వరలో ఉంది. కడబూర స్వరము వినగానే నువ్వు ఎత్తబడే వారంగా ఉండాలి దేవునితో. మరి నిత్య రాజ్యంలో వారసులముగా ఉండాలి. మన కోసం సిద్ధం చేస్తున్న ఆ పరలోక రాజ్యంలో మన వారసులముగా ఉండాలని దేవుడు ఎంతగానో మన కొరకు కన్నీరు కారుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు, గమనించు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో అనేకమైన ఆ పాపములో పడిపోతున్నాం ఈరోజు. నీవు కానీ నేను కానీ ఈ లోక పాపములన్నీ వదిలిపెట్టి దేవుని కొరకు వేచి చూసేవారముగా మనం ఉండాలి. మన వల్ల మన కుటుంబం మారాలి, మన బంధువులు మారాలి, మన స్నేహితులు మారాలి. ఆ రీతిగా మనం ముందుకెళ్ళాలా. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసాన్ని బలపరుచుకో, దృఢపరచుకో. నిజంగా దేవుని యందు నిజంగా నిలబడి నువ్వు ముందుకెళ్ళు. గొప్ప మహాలోకం కొరకు ఎదురు చూసే వారముగా ఉండాలని, ఇంకా బలంగా దేవునిలో వాడబడే రీతిగా మనం ఉండాలని ఈరోజే నా హృదయాన్ని నీ హృదయాన్ని పరీక్షించుకొని పరిశీలించుకొని దేవుని బలంగా వాడబడదాము. ఇట్టి దేవుని కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. Praise the Lord. Amen.